యేసుక్రీస్తు వారి శుభనామమున మీకందరికీ ఆహ్వానం. మన పాఠం ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం ఒకటి నుండి పద్దెనిమిదో వచనం వరకు, అనగా అధ్యాయమంతా సావధానంగా వినండి. ప్రసంగి గ్రంథం సొలొమోను రాజు స్వీయ చరిత్రే. ఇందులో ఎంతో నాటకీయత ఉంది. ఈ గ్రంథ రచనా కాలంలో సొలొమోను దేవునికి ఎంతో దూరమైపోయాడు. సామెతల గ్రంథం సొలొమోను జ్ఞానాన్ని చూపితే ప్రసంగి గ్రంథం సొలొమోను అజ్ఞానాన్ని బయలుపరుస్తుంది, ఎండగడుతుంది. ఈ పుస్తకంలో అంశాల సంవిధానం క్రమంలో లేదు అంటారా? అలా కానే కాదు. ఏవేవో తలంపులను ఏర్చి కూర్చిన కలగాపులగం కాదిది. ఈ గ్రంథం ఆరంభంలో ఒక సమస్య పేర్కొనబడింది. ఈ లోకంలో అంతా వ్యర్థమే, అంతా వృధా. ప్రసంగి అనేక ప్రయోగాలు, పరిశోధనలు చేస్తున్నాడు. ఏ విధంగా తనకు తృప్తి కలుగుతుందా అంటూ అన్వేషించాడు. అన్ని శాస్త్రాలను, తాత్విక తార్కిక విధానాలను ఎరిగినవాడు. పదార్థ విజ్ఞానం, ప్రకృతి పరిశీలన, జ్ఞానం, వేదాంతం, లౌకిక సుఖభోగాసక్తి, ఇప్పటి అవకాశాలను వాడుకునే నేర్పు, ఒకటేమిటి పలు విధాల ప్రయోగాలు చేసిన ప్రసంగి సొలొమోను రాజు. కర్మవాదము, అహంకారము, మతము, ఐశ్వర్యము, నైతిక ప్రవర్తన ఏది పడితే అది సొలొమోనుకు అప్పటికప్పుడే స్ఫురించటం గొప్ప విశేషం. ఈ గ్రంథము యొక్క ఫలితార్థం ముగింపులో ముక్తసరిగా మూడు మాటల్లో చెప్పాడు ప్రసంగి. మానవీయ దృక్పథంలో ఆలోచిస్తున్నాడు. సొలొమోను సూర్యుడి కింద ఉన్న సంగతులు చూచాడు. సూర్యుడి పైన ఉన్నవి కావివి. లేఖనములలోని మాటలన్నీ నిజం, ఒక్క అబద్ధము ఇందులో ఉండదు. దేవుడు సత్యాన్ని ఉన్నది ఉన్నట్లు రాశాడు, రాయించాడు. అయితే జరిగిందంతా దైవ ప్రేరితం కాదు. ఇస్కరియోతు యూదా చేసింది రాయబడింది, కాని వాడు చేసింది సైతాను ప్రేరితం. సొలొమోను తన సహజ హేతుబుద్ధితో ఆలోచించిందంతా దైవప్రేరితం ఎలా అవుతుంది చెప్పండి? సొలొమోను చెప్పిందంతా ఏమీ మార్చకుండా దేవుడు రాయించాడు. మొదటి వచనం, దావీదు కుమారుడు యెరూషలేములో రాజు అయిన ప్రసంగి పలికిన మాటలు. సొలొమోనే దావీదు కుమారుడు, యెరూషలేములో రాజు. అతని కలం పేరు ప్రసంగి. అతడు ప్రసంగి, వేదాంతి, జ్ఞాని. సొలొమోనుకు దేవుడిచ్చిన జ్ఞానం ఎలాంటిదనుకుంటున్నారు? అతడు ఆధ్యాత్మిక జ్ఞానం కోసం అడగలేదు, దేవుడు ఇవ్వలేదు. మొదటి రాజులు మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, ఇంత గొప్పదైన జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచెయ్యి.
దేవుడు సొలొమోనుకు రాజకీయ జ్ఞానమిచ్చాడు. ఆధ్యాత్మికంగా తాను అజ్ఞాని అని ఒప్పుకుంటున్నాడు. ఇశ్రాయేలు జాతిని పరిపాలించడానికి దేవుడతనికి గొప్ప వివేకము, జ్ఞానము అనుగ్రహించాడు. సొలొమోను రాజ్యంలో శాంతి సమాధానములు వెల్లివిరిశాయి. కాని అతని ఆధ్యాత్మిక జీవితమంతా అల్లకల్లోలమైపోయింది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం ఏమంటోంది? పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము ప్రభువు మనకిచ్చాడు. అదెంతో గొప్ప భాగ్యం. వ్యర్థము వ్యర్థము అని ప్రసంగి చెబుతున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. వ్యర్థము అంటే శూన్యం, అంతా ఖాళీ, డొల్ల, అందులో ఏమీ లేదు, అంతా ఒట్టిదే, అంతా హుళక్కి, అగమ్యగోచరం, అర్ధరహితం, నిస్సారం, నిరుపయోగం. జంతువులు బతుకుతున్నాయి, పక్షులు బతుకుతున్నాయి. ఎందుకీ బతుకు? కారణం తెలియదు, గురి లేదు, లక్ష్యము లేదు, ఎక్కడికో తెలియదు, ఎందుకో తెలియదు. ఇదే సొలొమోను పరిశోధనాంశం. వ్యర్థం వ్యర్థం, శూన్యం శూన్యం. ఇదొక ఖాళీ సంచి. సామెతల గ్రంథంలో అంత జ్ఞానోక్తులను ప్రకటించిన సొలొమోనేనా ఇతడు? సొలొమోను రాజు పరమగీతం రాశాడు. అదొక ప్రేమగీతం. జ్ఞానం, మూర్ఖం, ప్రేమ, ఇది వరస. ఈ మూడు రంగాలలో సొలొమోను ప్రవీణుడు. నాకేమీ తెలియదు అని చేతులు వెల్లికలు వేయగలడు. మహాజ్ఞానిగా సామెతలు పలకగలడు. ప్రభుత్వాన్ని దక్షత గలిగి పరిపాలించగలడు. అతని జీవితమే ఒక ప్రేమకావ్యం. నిజమే, అతడు బహుముఖ ప్రజ్ఞాశాలి. జ్ఞాని అంటే జ్ఞానే, అయితే అంత అజ్ఞాని కూడా. సొలొమోను జీవితమంతా ఒక పొడుపు కథలా ఉంది. పరస్పర విరుద్ధ లక్షణాలు ఇతనిలో కనబడతాయి. దేవుడు లేని జీవితమే వ్యర్థం, శూన్యం. సూర్యుని కింద, ఆకాశం క్రింద మనిషి దేవుడు లేకుండా ఏమేమో సాధిస్తాను అనుకుంటే దాని ఫలితార్థమిదే. ఎందరో తాగుబోతులు విందుశాలలో కృత్రిమ తాత్కాలిక సంతోషాన్ని వెదికి హతాశులవుతున్నారు. లౌకిక సంతోషం ఈ లోకంలో ఇసుకను పిండి తైలం తీసే ప్రయత్నమే. సూర్యుని కింద నరులు పడుతున్న పాట్లు అన్నిటి వలన వారికి కలుగుతున్న లాభమేమిటి? ప్రియ సోదరీ సోదరులారా, గుర్తుంచుకోండి, ప్రసంగి మానవీయ దృక్కోణంలో ఈ సమస్యను చర్చిస్తున్నాడు. ఇందులో దేవుని ప్రత్యక్షమేమీ లేదు. ఇది మానవుని అన్వేషణ. మొదటి అధ్యాయం నాలుగో వచనం నుండి అంతా ప్రసంగి అన్వేషణే. ఇది సొలొమోను యొక్క బృహద్వ్యాసం.
ప్రకృతి నియమాలను పరిశోధిస్తున్నాడు. శాస్త్రీయ దృక్పథంతో అంశాన్ని తరచి తరచి చర్చిస్తున్నాడు. ఈ రోజున కూడా ఎందరో శాస్త్రీయ విజ్ఞానంలో పరిశోధించేవారు సంవత్సరాల తరబడి తమ సమయమంతా ఈ అన్వేషణలోనే గడుపుతున్నారు. తరము వెంబడి తరము గతించిపోతున్నది. భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలిచేది. మనిషి గతించిపోతాడు, తరాలు గడిచిపోతాయి, భూమి నిలిచి ఉంటుంది అంటున్నాడు ప్రసంగి. మనిషి ఉనికి తాత్కాలికం, మానవుడి మనికి అశాశ్వతం. పుట్టుకతో మొదలై మరణంతో అంతమైపోతుంది జీవితం. ఏ తరానికి ఆ తరం కొత్త మనుషులు పుట్టుకొస్తారు, పాతవాళ్లు గతించిపోతారు. మనిషి అనేవాడు లేకముందే ఈ భూమి ఉంది. ఎన్నో తరాలు గతించిపోయాయి, భూమి అలాగే ఉంది చూడండి. సొలొమోను తన శాస్త్రీయ విజ్ఞానంలో నుంచి మాట్లాడుతున్నాడు. ఐదో వచనం నుండి. సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడు. తాను ఉదయించే స్థలము చేరడానికి మరల త్వరపడతాడు. గాలి దక్షిణానికి పోయి ఉత్తరానికి తిరుగుతుంది. ఇలా మరల మరల తిరుగుతూ తన సంచార మార్గమున తిరిగి వస్తుంది. నదులన్నీ సముద్రంలో పడతాయి. అయితే సముద్రం నిండటం లేదు. నదులు ఎక్కడి నుండి పారి వస్తాయో అక్కడికే అవి ఎల్లప్పుడూ మరలిపోతాయి. వింటున్నారా? సొలొమోను పదార్థ విజ్ఞాన శాస్త్రపు మాటలు పలుకుతున్నాడు. ఆవిరి, తుపాను మొదలైన ప్రకృతి పరిశీలన వాస్తవాలను మాట్లాడుతున్నాడు. సముద్రాలు, నదులు, నదీ జలం ఆవిరైపోయి మళ్లీ నదులు పారుతాయి. సముద్రం ఎన్నటికీ నిండేది కాదు. ప్రసంగి పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో మరణాన్ని కవితారూపంలో వ్యక్తం చేస్తున్నాడు. వెండి తాడు విడిపోతుంది, బంగారు గిన్నె పగిలిపోతుంది, ధార వద్ద కుండ పగిలిపోతుంది, బావి వద్ద చక్రం పడిపోతుంది. వెండి తాడు అంటే వెన్నుపూస, బంగారు గిన్నె అంటే మెదడు, కుండ అంటే ఊపిరితిత్తులు, చక్రము అంటే గుండె. శరీర శాస్త్రంలోని మర్మాలను ఎంత సులభంగా చెప్పగలిగాడో సొలొమోను. ఆధునిక వైద్య శాస్త్రం ఇంకా వెలుగులోకి రాకముందే ఎప్పుడో ఈ జ్ఞానమంతా సొలొమోనుకు దేవుడే ఇచ్చాడు. హృదయ చక్రం తిరుగుతోంది అంటే శరీరంలోని వివిధ విభాగాలకు రక్తాన్ని సరఫరా చేసేది గుండె. సొలొమోను యొక్క భౌతిక జ్ఞానం అమోఘమైనది. ఇక సూర్యోదయం, సూర్యాస్తమయం అనే రెండు ప్రాకృతిక అద్భుతాలను సొలొమోను ఎలా వివరించాడో గమనించండి. సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడు.
ఈ కార్యక్రమంలో ఎట్టి మార్పు ఉండదు. జరిగిందే జరుగుతుంది. అయితే భూమి తన చుట్టూ తానే తిరగడం వల్ల ఇది జరుగుతుందని మనకు తెలుసు. ఈ భూమి మీద ఉన్న మనకు సూర్యుడు ఉదయించినట్లు అస్తమించినట్లు కనపడుతుంది. దేవుడు సృష్టిలో పెట్టిన నియమము చొప్పుననే సమస్తము జరుగుతుంది. గాలులు దక్షిణానికి పోయి ఉత్తరానికి మరలుతాయి. గాలి తనకిష్టమైన చోట వీస్తుంది అని ప్రభువు నికోదేముతో మాట్లాడుతూ అన్నాడు. గాలి పోకడా రాకడా ముందుగా చెప్పడం మనకు ఎంతో కష్టం. అయితే కొన్ని చోట్ల గాలి మలుపు తిరిగే విధానం ఒకేలాగు ఉంటుంది, అది మారదు. గాలి కూడా సృష్టి నియమాలనే పాటిస్తుంది అనేది నిర్వివాదాంశం. యోహాను సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, నీవు గాలి శబ్దము వింటావే కాని అది ఎక్కడి నుండి వస్తుందో ఎక్కడికి పోతుందో నీకు తెలియదు అన్నాడు ప్రభు. అల్పపీడనం అధిక పీడనం అక్కడా ఇక్కడా ఏర్పడుతోందని వాతావరణ శాస్త్రజ్ఞులు ప్రవచిస్తూనే ఉంటారు. గాలి దక్షిణాన వీస్తూ వీస్తూ తటాలున ఉత్తరానికి మలుపు తిరుగుతుంది. నదులన్నీ సముద్రంలో కలుస్తాయి, కాని సముద్రం నిండదు. నదీ జలం ఎందుకు ఆవిరైపోతుంది? మేఘాలుగా ఏర్పడి మళ్లీ వర్షమై కురుస్తుంది. ఈ మాటల్లో సొలొమోను జ్ఞానం తేటతెల్లమవుతోంది. ఎనిమిదో వచనం, ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుతున్నది, మనుష్యులు దానిని వివరింపజాలరు. చూడడము చేత కన్ను తృప్తి పొందకుండా ఉంది, వినడం చేత చెవికి తృప్తి కలగటం లేదు. ప్రతిరోజూ ఏవేవో కొత్త అనుభవాల కోసం మనిషి వెంపర్లాడుతున్నాడు. పొద్దస్తమానము కొందరు టీవీ చూస్తూనే ఉంటారు. ఒక పట్టాన వీరికి తృప్తి కలగదు. శాస్త్రజ్ఞులు ఎన్నెన్నో కొత్త విషయాలు కనుక్కుంటూనే ఉన్నారు. ఈ మహావిశ్వంలో మనిషి ఎంత, అతని ఉనికి ఏపాటిది తెలుసుకుంటున్న కొద్దీ తెలియబడని సంగతులు ఇంకా ఎన్నో ఉన్నట్లే కనబడుతోంది. దేవుడు మనిషికే అన్వేషణ మనస్సిచ్చాడు. అదే మనిషిలోని ప్రత్యేకత. కుక్కలకు పిల్లులకు ఈ విశ్వదృష్టి ఉండదు. దేవుడది మనుషులకే అనుగ్రహించాడు. పరిశోధనాత్మకమైన పరిశీలనాత్మకమైన బుద్ధి మనిషికి దేవుడిచ్చిందే. మునుపు ఉండినదే ఇక ఉండబోయేది, మునుపు జరిగినదే ఇక జరగబోయేది. సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదు. ఇది నూతనమైనది అని ఒకదానిని గూర్చి ఒకడు చెప్తాడు. అది మనకు ముందుండిన తరాలలో ఉండినదే.
పూర్వులు జ్ఞాపకానికి రారు. పుట్టబోయే వారి జ్ఞాపకం ఆ తరువాత ఉండబోయే వారికి కలగదు. అప్పుడు ఇప్పుడు కొత్తది అంటూ లేదు. ఈవేళ కొత్తది రేపు పాతదవుతుంది. పరిస్థితులు మారవచ్చు గాని దేవుడు ప్రవేశపెట్టిన సృష్టి నియమాలు మారవు. అడపాదడపా దేవుడు వాటిని మార్చవచ్చు. దానినే అద్భుతం అంటాము. ప్రసంగి మొదటి అధ్యాయం పన్నెండు నుండి పద్దెనిమిదవ వచనం వరకు, ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇశ్రాయేలీయుల మీద రాజును. ఆకాశము క్రింద జరిగేదంతా జ్ఞానము చేత విచారించి గ్రహించటానికి నా మనస్సు నిలిపాను. వారు దేనిచేత అభ్యాసము పొందాలని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది. సూర్యుని కింద జరుగుతున్న క్రియలన్నిటినీ నేను చూచాను. అవి అన్నీ వ్యర్థములే. అవి ఒకడు గాలికై ప్రయాసపడినట్లున్నాయి. వంకరగా ఉన్న దానిని చక్కపరచడం శక్యం కాదు. లోపము గలది లెక్కకు రాదు. యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే నేను చాలా ఎక్కువ జ్ఞానము సంపాదించానని, జ్ఞానమును విద్యను నేను పూర్ణముగా అభ్యసించానని నా మనసులో నేను అనుకున్నాను. నా మనస్సు నిలిపి జ్ఞానాభ్యాసమును, వెర్రితనమును, మతిహీనతను తెలుసుకోవడానికి ప్రయత్నించాను. అయితే ఇది గాలి కోసం ప్రయాసపడమే అని తెలుసుకున్నాను. విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖం కలుగుతుంది. అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకం కలుగుతుంది. వింటున్నారా? సొలొమోను గొప్ప వేదాంతి. లోకంలోని వేదాంత విద్యనంతా అధ్యయనం చేసినవాడు. ఎన్నో సంవత్సరాలు ఈ జ్ఞాన సముపార్జనలో గడిపాడు. సొలొమోను క్రీస్తుకు ముందు వెయ్యి సంవత్సరాల నాటివాడు. మనము క్రీస్తు తరువాత రెండు వేల సంవత్సరాల కాలంలో ఉన్నాము. అంటే సొలొమోను మనకు మూడు వేల సంవత్సరాల కిందటివాడు. ఈ రోజున సాంకేతిక విద్యలో మనిషి ఎంతో పురోగమించాడు గాని ఆధ్యాత్మిక చింతనలో ఎంతో వెనుకబడిపోతున్నాడు. నేటి ఆధునిక జ్ఞానం మనిషిని తృప్తిపరచలేకపోతోంది. ఎంత తాత్విక చింతన చేసినా క్రీస్తుకు బయట అంతా వ్యర్థం అంటున్నాడు ప్రసంగి. అట్టి వ్యాసంగాలు వృధా కాలయాపన. వేదాంత తత్వజ్ఞానం వల్ల మనిషి దేవుణ్ణి కనుగొనజాలడు. ప్రత్యక్షం ద్వారానే మనకు దైవజ్ఞానం లభిస్తుంది. వేదాంతం ద్వారా మనిషి నిరాశావాది అవుతాడు. వేదాంతం గాని మనస్తత్వ శాస్త్రం గాని మానవ స్వభావాన్ని మార్చలేదు. ప్రకృతి సంబంధి పాపి, దేవునికి దూరస్థుడు. అతనికి విద్య నేర్పిస్తే అతని పాప సమస్య తీరుతుందా? తీరదు. వంకరను సరిచెయ్యడం అసాధ్యం. మనిషి యొక్క పాత స్వభావం వంకర టింకర.
శరీరమూలముగా జన్మించినది శరీరము, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మ. మనకు నూతన స్వభావం రావాలి. శరీరమూలముగా జన్మించినది శరీరము, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మ అన్నప్పుడు యోహాను సువార్త మూడో అధ్యాయం ఆరో వచనం ఈ సత్యాన్ని విస్పష్టం చేస్తోంది. కొంతకాలం క్రిందట మనం విద్య అన్ని సమస్యలను తొలగిస్తుంది అని అభిప్రాయపడ్డాము. ఈ రోజున మేధావులు ఆ అభిప్రాయాన్ని మార్చుకుంటున్నారు. ఈ రోజున విద్యార్థులు మునుపటి కంటే సమాచార సేకరణ ఎంతో వేగంగా చేస్తున్నారు. లోకంలో ఎక్కడ ఏమి జరుగుతోందో నిమిషాలలో తెలిసిపోతోంది. కాని ఆధ్యాత్మిక విలువలు అడుగంటిపోతున్నాయి. ప్రసంగి పరిశీలన ఇదే. ఎంత పురోగతి సాధించినా ఆధ్యాత్మిక అభివృద్ధి శూన్యమే అనిపిస్తోంది. చెడుగు మంచి అని, మంచి చెడుగు అని నేటి నాగరికత వక్రభాష్యం చెబుతోంది. ఇంత చదువు చదివి ఆధ్యాత్మికంగా దివాలా తీసిన మనిషి అంతా వృధా అని చెప్పాల్సి వస్తోంది. కల్పనా కథలకు, మిథ్యావేదాంతానికి ప్రచారం జరుగుతోంది. విద్య, సాంకేతిక నైపుణ్యం మాత్రమే మానవుని సమస్యలను పరిష్కరించజాలవు అని ప్రసంగి గ్రంథం వెల్లడి చేస్తోంది. మానసిక శాస్త్రజ్ఞుల విశ్లేషణ, పడికట్టు మాటలు, పురశ్చరణ వల్ల మనిషి ఆధ్యాత్మిక నైతిక సమస్యలేవీ తీరవు అని రాను రాను ప్రజలు గ్రహిస్తున్నారు. ఏవో రెండు మూడు బైబిలు వచనాలు చెప్పి చేదు మాత్రకు చక్కెర పూత పూసి అంతటితో ముగిసింది అనుకుంటే అది పొరపాటు. బైబిలు సత్యాలను జీవితాలకు పూర్తిగా అన్వయించుకోవటంలోనే సమస్యలు పరిష్కృతమవుతాయి. బైబిలంతా ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు క్రైస్తవ విశ్వాసుల జీవిత సమస్యలకు సమగ్ర పరిష్కారమవుతుంది. ఇందులో సులభ మార్గాలంటూ ఉండవు. దేవుని వాక్య అధ్యయనం ఒక్క నిమిషంలో అయిపోయేది కాదు. ఇది ఒక ప్రక్రియ, దైనందిన సాధన, మానసిక ఆధ్యాత్మిక సిద్ధపాటు, నైతిక శీల ప్రగతి. క్రైస్తవులు ఈ విషయంలో ఎంతో నిబద్ధత, సంయమనం పాటించాలి. సొలొమోను ఈ వాస్తవాన్ని పరిశోధించి కనుగొన్నాడు. తనకెంతో జ్ఞానముంది అనుకొన్నాడు. జ్ఞాన విద్యను పూర్తిగా అధ్యయనం చేశాడు. నన్ను మించిన వారెవరూ లేరు అనుకున్నాడు. కాని నేను ఆధ్యాత్మికంగా దివాలా తీశాను అంటున్నాడు ప్రసంగి. అవును, సొలొమోను మొదట్లో తన మానసిక వికాసాన్ని చూసుకొని ఎంతో గర్వించాడు. చివరికి గర్వభంగమై అంతా ఒట్టిదే అని గ్రహించి ఈ మాట అంటున్నాడు.
ఒకటి కొరింథీ ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో పౌలు అంటున్నాడు, మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగ చేస్తుంది గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగచేస్తుంది. ఒకడు తనకేమైనా తెలుసును అనుకుంటే తాను తెలుసుకొనవలసినట్లు ఇంకా ఏమీ తెలుసుకున్నవాడు కాడు. అసలు సంగతేమిటంటే అనుభవాన్ని మించిన విద్య లేదు. దేవుని వాక్యము చేత సుశిక్షితము ప్రభావితము కాని అనుభవము ఎందుకు కొరగానిది, అది శూన్యం, వృధా అంటున్నాడు ప్రసంగి. వాక్యంతో నీ అనుభవాన్ని పరీక్షించుకో, అంతేగాని నీ అనుభవంతో వాక్యాన్ని పరీక్షిస్తాను అనవద్దు, అది తప్పు. నీ అనుభవం దేవుని వాక్యానికి భిన్నంగా ఉంటే దాన్ని సరిచేసుకో. నీ అనుభవంలోనే లోపాలున్నాయి గాని దేవుని వాక్యంలో ఎట్టి లోపమూ లేదు. నా జ్ఞానంతో ఉప్పొంగిపోయి వెర్రివాణ్ణి మతిహీనుణ్ణి అయిపోయి ఇప్పుడు అంతా వృధా అని తెలుసుకున్నాను. ఇది ప్రసంగి సాక్ష్యం. నా తెలివి అంతా గాలితో కుస్తీ పట్టినట్లే అయింది అని సొలొమోను వాపోతున్నాడు. వింటున్నారా? మన స్వకీయ జ్ఞానం దేవుని దృష్టిలో వెర్రితనమే. అజ్ఞానమందు ఆనందించేవారి మధ్య జ్ఞానినే మూర్ఖుడు అంటారు. ఈ రోజున మనిషిని కంప్యూటరు ఏలుతోంది. మనిషి జీవితాన్ని కంప్యూటరు శాసిస్తోంది. కంప్యూటరీకరించబడిన బతుకులు ప్రసంగి గీతమే చివరికి పాడాల్సి వస్తుంది. వ్యర్థం, అంతా వ్యర్థం. అధిక విద్య అధిక విషాదానికి కారణం. ప్రియ సోదరుడా, సోదరి, నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ప్రభువుగా ఎరుగుదువా? అయితే నీ జీవితం అర్థవంతం, సార్థకం. ఈ పాఠమంతా నీకోసమే. తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆదరణ మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.